సార్ నమస్తే అండి.
సార్ సార్
సో మీరు మీ గురించి పరిచయం చేసుకోండి ఒకసారి మహీంద్రా కంపెనీకి.
నా పేరు కొత్త అమరేందర్ రెడ్డి, పోచంపల్లి మండల్, భీవన్పల్లి విలేజ్, భువనగిరి డివిజన్. మా వచ్చేసి Bheemanpalli village, Pochampally mandal, Bhuvanagiri Bhuvanagiri district.
So Bheemanpalli village, Pochampally mandal, Bhuvanagiri Yadadri district. So చెప్పండి సార్, మీరు ఏ రకం వాడారు ఇక్కడ?
మేము వచ్చేసి థర్టీ థర్టీ త్రీ ప్యాస్ ఇది.
ఉమ్,
ఇప్పుడు వచ్చేసి న్యూ కొత్తగా వచ్చిన రకం ఇది, కొత్త రకం ఇది.
ఉమ్, ఉమ్,
దీని పిలక వచ్చేసి ఒక థర్టీ ఫైవ్ నుంచి ఒక ఫార్టీ వరకు వస్తుంది పిలకలు ఉంటాయి దీంట్లో.
ఉమ్,
మేము వచ్చేసి ఒక మేము వేరే వాటి మహేంద్ర మహేంద్ర ఏ వాటి ఒక ఫోర్ ఇయర్స్ నుంచి వాడుతున్నాం sir. Four thirty thirty face వాడినా, థర్టీ వాడినాము. ఈసారి థర్టీ థర్టీ త్రీ ఇది కొత్త రకం ఇది.
ఓకే.
మాకు ఇంతవరకు దీంట్లో మాత్రం ఎలాంటి అది లేదు.
ఉమ్,
గింజ కూడా దీంట్లో పెట్టినప్పుడు పెట్టినాము కానీ దీంట్లో ఏం మెడిసిన్ కూడా వాడలేదు సార్ మేము టోటల్ గా.
ఉమ్. మహీంద్రాలో ఇంతకు ముందు ఉన్న రకాలు కూడా మీరు Mahindra three zero three zero three zero three zero plus లాంటి రకాలు వాడారు.
ప్లస్ ఫోర్ జీరో ఫోర్ కూడా వాడాం సార్, ఫోర్ జీరో ఫోర్ అది కూడా వాడాం.
సో వాడారు, అవి కూడా హ్యాపీగా ఉన్నారు. వాటితో పోల్చుకుంటే ఈ Mahindra three zero three three రకం అనేది ఇంకా చాలా బాగుంది.
ఇది ఇది కూడా బాగున్నది, ఇది కూడా బాగున్నది.
ఒక బాగుంది అంటే దాని వేరే రకాలతో మహీంద్రా ప్రొడక్ట్లు వదిలిపెట్టండి, మీ ఊర్లో వేసే వేరే రకాలతో పోల్చుకుంటే త్రీ జీరో త్రీ త్రీ ఎలా ఉంది?
మాకు నాకైతే మాత్రం అయితే సార్, నాకు ఇక్కడ పైసలు పెట్టినాము సార్, పన్నీర్ పెట్టినాము, మళ్ళీ పోతే ఇంతకుముందు పదకొండు యాభై ఆరు పెట్టినాము.
ఉమ్, ఉమ్.
అన్ని పెట్టినా కానీ మహేంద్ర మహేంద్రక మాకు ఎప్పుడైనా ప్లేస్ సార్ బాగుంటది. అది మాకు చాలా బాగా అనిపిస్తుంది. ఎప్పుడు
మీ తోటి రైతులకి మీరు గట్టిగా three zero three three recommend చేయాలంటే ఏ విధంగా రికమెండ్ చేస్తారు?
పెడతాం సార్. ఆల్రెడీ ఆల్రెడీ మేము సార్ ఇప్పుడు మొత్తము వంద ఎకరాలు పెట్టినాం సార్. ఇది వంద ఎకరాలు మేము పెట్టేసినాం.
ఓకే.
మా ఫార్మర్ మేమే, మా బావాళ్ళు మేము కలిసి ఒక వంద ఎకరాల దాకా మేము పెట్టినాం సార్.
ఆ.
ఇప్పుడు ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు టాప్ నడుస్తున్నది, అందరూ ఉన్నారు.
ఉమ్, ఉమ్. పెట్టిన వాళ్ళందరూ సంతృప్తికరంగా ఉన్నారు.
ఇప్పుడు ఆల్రెడీ నడుస్తున్నది, ఇప్పుడు మెషిన్ కూడా నడుస్తున్నది.
ఓకే.
మీరు రండి ఆడికి, ఎంత ఎంత బాగుందో పిల్క చూపిస్తాను నేను. అది కూడా
సో ఇది అండి రైతు అభిప్రాయం. Mahindra M P three zero three three అనే కొత్త రకం చాలా మంది రైతులు వాడారు. వాడిన ప్రతి రైతు కూడా చాలా సంతృప్తికరంగా ఉన్నారు.
ఉన్నది.
వేరే రకాలతో పోల్చుకుంటే ఈ రకంలో ఆ, కంకికి గింజలు ఎక్కువ ఉన్నాయి, ప్లస్ కింద పడే గుణం అనేది ఈ రకంలో లేదు.
ఇది చాలా బాగుంది. గింజలు లేదు లేదు, దీని తాళ శాతం కూడా లేదు సార్, దీంట్లో తాళ్ళు కూడా లేదు.
ఆ వేరే రైతులు కూడా తప్పకుండా ఈ రకాన్ని వాడొచ్చు.
వాడండి, తక్కువ ఉంది.
ఎందుకు అని అంటే తాలు పర్సంటేజ్ కూడా దీనిలో లేదు అని రైతు గట్టిగా చెప్తున్నారు. So thank you very much అండి.
Thank you, thank you sir.